అన్ని రంగాల్లో ఆర్యవైశ్యులు ముందుండాలి అని, ఆ దిశగా సంఘాలు పనిచేయాలి అని కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. గాజువాక వాసవి కళ్యాణ మండపంలో విశాఖ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సోమిశెట్టి పాల్గొని మాట్లాడారు. వ్యాపార రంగంలోనే కాకుండా సామాజిక సేవా రంగాలలో ఆర్యవైశ్యులు ముందుంటారని గుర్తు చేశారు. సమాజాభివృద్ధిలో ఆర్యవైశ్య, వాసవి సంఘాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని చెప్పారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన బెల్లాల పెంటబాబును, కార్యవర్గాన్ని అతిథులు అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, గురుమూర్తి రెడ్డి, మంత్రి రాజశేఖర్, ఏపీ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షుడు పెనుగొండ సుబ్బారాయుడు, శబరి వరప్రసాద్, గునిశెట్టి అప్పల సత్యనారాయణ గుప్తా, కట్టా సత్యానందం, కందుల సాయి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర నాయకులు, మన గ్రామ నాయకులు, మన ఉరి చుట్టూ ఉన్న ప్రతి ఆర్యవైశ్య సంఘం నుంచి విచ్చేసిన పెద్దలందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మన ఆర్యవైశ్యులు అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారని ఉద్దేశంతో మన వారు అందరి కోరిక మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఒక చైర్మన్ని, అందరూ టీం వేసి ఆర్యవైశ్యులు అభ్యున్నతికి మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అలాగే ఈరోజు మనం ఇంతవరకు పాత మహాసభ మెంబర్షిప్లన్నీ మిస్ అయిన కారణంగా
ఆర్యవైశ్య సోదరులు ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నా, ఆర్యవైశ్య సోదరులకు వచ్చి ఎవరైనా ఇబ్బంది పెట్టినా వాళ్ళకి అండదండగా నిలబడి వాళ్ళు కాపాడుకునే దానికి రాష్ట్రమంతా పర్యటించాను. రాష్ట్రంలో ఏ వైశ్య సోదరులు జోలికి వచ్చినా, ఏ వైశ్య సోదరులు ఇబ్బంది పెట్టినా వాళ్ళ తాట తీస్తానని చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పి, వాళ్లకు నేనున్నాను అని ఒక ధైర్యం చెప్పి వైశ్యులు కూడా బయటికి తెచ్చి, మీరు మీ అమ్మడి నేనుంటాను, మీరు కూడా బయటికి వస్తే మనం 10 మంది అన్నాలు పెడతాము, దానం చేస్తాము, డబ్బులు పోగొట్టుకుంటాము. కానీ రాజకీయాలు వచ్చేప్పుడు వెనక్కి పడుతున్నాము. రాజకీయంగా కూడా ఎదగాలి, మీరు ముందుకు రావాలి. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో రాజకీయాలు అవసరం. రాజకీయాలు లేకుంటే మన ఆస్తులు గుంజుకొని కబ్జా చేసిన దొంగ కొడుకులు కూడా చాలామంది ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎంతోమంది.
మన రాయలసీమ టైగర్ అయిన టీజీ వెంకటేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇల్లూరు లక్ష్మయ్య గారికి నా ధన్యవాదాలు. అలాగే మరి నాకు ఈ మహదావకాశం ఇచ్చిన, ఈ 24, 26 సంవత్సరంగా అవకాశం ఇచ్చినందుకు గాను ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ప్రత్యేక కార్యక్రమంలో వాసవి అమ్మవారి ఇంటింట వాసవి చేస్తూ, మరి ఇంటింట వాసవి చేసి అమ్మవారి కరుణ కటాక్షాలు ఆర్యవైశ్యులు ఎల్లరూ ఉండాలని కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారి ఆత్మార్పణ దినం అధికారికంగా ప్రకటించినందుకు వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి అలాగే మరి ఆర్యవైశ్య సంఘం తరఫున కానీ మెంబర్లు కానీ బలోపేతం అవ్వాలని కోరుకుంటూ.